Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు మామిడి పండ్లతో sikarni ఎలా తయారు చేయాలనో చూపిస్తాను. దీని ప్రిపరేషన్ కోసము కేవలము ఐదు నిమిషాలు మాత్రమే పడుతుంది. బాగా పండిన రెండు మామిడి పండ్లను తీసుకొని వేళ్లతో బాగా మెత్తగా చేసుకోవాలి. ఒక పండుతో తయారు చేసే sikarni ఇద్దరికి సరిపోతుంది. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి పండ్ల సంఖ్యను తీసుకోండి. ఇది one of the favourite dish అండి. నాకు వీక్లీ ట్వైస్ ఖచ్చితంగా చేసుకుంటాను. తొడిమెని తీసేసి ఒక బౌల్లోనికి జ్యూస్ అంతటిని పిండుకోవాలి. పిండగా వచ్చిన తొప్పను టెంకెను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చేత్తో ఇట్లా పిండడం ఎందుకు, మిక్సీకి వేసుకోవచ్చు కదా అనుకుంటున్నారా? అస్సలు బాగుండదండి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ సీజన్లో మాత్రమే ఈ రెసిపీని ట్రై చేయగలుగుతాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి పిక్ని షేర్ చేయండి. అనుకోకుండా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ ఐటాన్ని ట్రై చేయండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. స్పెషల్ వెరైటీ పెట్టినట్టుగా ఉంటుంది. ప్లేట్లో పక్కనుంచుకున్న టెంకాయ తొప్పల పైన కొద్దిగా వాటర్ని వేసి మరలా ఒకసారి పిండుకోవాలి. వీడియోను చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ జ్యూస్ని బౌల్లోనికి వేసేసుకోవాలి. ఇందులోనికి రెండు స్పూన్ల బెల్లం తరుగును వేస్తున్నాను. మీరు తీసుకున్న మామిడి పండ్లు అంత స్వీట్గా లేకపోతే ఇంకొక స్పూన్ను యాడ్ చేసుకోండి. బెల్లం ప్లేస్లో చక్కెరను వేసుకున్నా బాగుంటుంది. అర స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. ఒక స్పూను గసగసాలను వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, sikarni రెడీ అయిపోయింది. ఇది దోశలోకి, పూరీలోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువగా పూరీలోకి ప్రిఫర్ చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా నచ్చి తీరుతుంది. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా వీడియోలను చూస్తూ లైక్ చేసి, కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.